హలో అందరికీ నమస్కారం. హరిహర చిట్టిమల్లు అనే సినిమా ఎలా ఆడుతుంది, ఎన్ని వందల కోట్లు సంపాదించింది అన్న విషయం మీకే బాగా తెలుసు, నాకంటే కూడా. ఆ సినిమా హిట్ అయిందా ఫట్ అయిందా ఆలోచించాల్సిన అవసరం మనకు లేదు. అది ఆడాలనే కోరుకున్నాము. ఏదో నెగిటివ్ క్యాంపెయినింగ్ అది ఇది అన్నారు. ఎవడు కూడా నెగిటివ్ క్యాంపెయినింగ్ చెయ్యరు. ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, దానికి నెగిటివ్ క్యాంపెయినింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ప్రతి విషయాన్ని అంటే అవతల వాళ్ళు మాట్లాడితే మేము తీసుకోలేము, ఎవరు మాట్లాడకూడదు, మేము మాత్రమే మాట్లాడాలి అన్న ధోరణిలో వాళ్ళు ప్రవర్తించడం సిగ్గుచేటు. అది పవన్ కళ్యాణ్ చేశాడు. ఇప్పుడు అది ఆ సినిమా వాళ్ళందరికీ కూడా పాకుతుంది. నిర్మాత AM రత్నం, ఇతనికి రాజకీయాలకు సంబంధం లేదు. కానీ అంబటి రాంబాబు గారి గురించి ఏదో మాట్లాడారు, ఒక్కసారి చూడండి. తర్వాత మనం అతన్ని 3 ప్రశ్నలు అడుగుదాం. ఫస్ట్ AM రత్నం గారు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకుని అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమని, నాతో వచ్చి పని చేయమని.
ఓకే, ఇప్పుడు AM రత్నం గారినే మనము 3 ప్రశ్నలు అడుగుదాం. AM రత్నం గారు, సినిమా టికెట్ రేట్లు పెంచి దోచుకుంటున్నారని అంబటి రాంబాబు గారు అన్నారు. ఇంతకుముందు సినిమా టికెట్ రేట్లు తగ్గిస్తే పవన్ కళ్యాణ్ నానా యాగి చేశాడు. మరి ఆ రోజు నువ్వు పవన్ కళ్యాణ్ని పోయి ప్రశ్నించావా? ఎందుకు సినిమాలకు రాజకీయాలకు ముడిపెడుతున్నావు, పెంచాలా తగ్గించాలా అంటే వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఒక రిక్వెస్ట్ పెట్టుకో, ఏదైనా కానీ పెంచడం కానీ ఇంకోటి కానీ. ఎందుకు నువ్వు బహిరంగంగా వచ్చేసి రాజకీయాలు మాట్లాడావు అని ఆ రోజు నువ్వు ప్రశ్నించావా? ఆ రోజు పవన్ కళ్యాణ్ టికెట్ రేట్లు తగ్గించారని నానా యాగి చేస్తే తప్పులేంది. ఈరోజు అంబటి రాంబాబు గారు ప్రజలకు ఇది నష్టం కలిగిస్తోంది, ప్రజలకు భారం అని చెప్పేసి ప్రజల తరపున మాట్లాడుతూ టికెట్ రేట్లు పెంచడం తప్పు అని వారు ప్రజల తరపున మాట్లాడడం నీకు నొప్పిగా ఉందా? AM రత్నం అడుగుతున్నాను. రెండవది, నువ్వు రోడ్డు పైన డ్యాన్స్ వేసినంత సులువు కాదు నువ్వు సినిమాలు తీయడము, నా దగ్గరికి రా అంటే ఇప్పుడు ఎవరు రోడ్లపైన డ్యాన్స్ వేయాలి, ఎవరు కెమెరాల ముందు డ్యాన్స్ వేయాలి, ఎవరు కెమెరాల వెనుక డ్యాన్స్ వేయాలన్నది డిసైడ్ చేయడానికి నువ్వు ఎవడివి? నువ్వు ఎవడివి? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సినిమా టికెట్ రేట్లు పెంచుకొని ప్రజలను చూడండి అని చెప్పేసి ప్రజల మీద భారం మోపుతంటే అందరూ మూసుకొని నువ్వు చెప్పినట్టు తలూపాలనా? అంబటి రాంబాబు గారు రోడ్డు పైన డ్యాన్స్ చేస్తారు. అంబటి రాంబాబు గారికి ఇంట్రెస్ట్ ఉంటే నీకంటే బ్రహ్మాండమైన సినిమాలు తీస్తారు. ఏం సినిమాలు తీయడం చేతగాక కాదు, లేకపోతే నీ మాదిరి 5 ఏళ్ళు నానబెట్టడం ఇష్టం ఉండి కాదు.
ఆయనకు పాలిటిక్స్ ఇంట్రెస్టు, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఆయన మాట్లాడుతున్నాడు. మూడోది, సినిమాలు తీయడం కష్టము, నువ్వు వచ్చి సినిమాలు తీయుదురా అంటే ఎవడు తీయమన్నాడు నేను సినిమాలు? ప్రజలు ఏమన్నా వచ్చి నీ కాళ్ళు పట్టుకొని గడ్డాలు పట్టుకొని AM రత్నం సినిమా తీ, AM రత్నం అని వచ్చేసి నీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమన్నా నిన్ను బ్రతిమలాడినారా? నిన్ను అడుక్కున్నారా? నువ్వు దేనికి సినిమాలు తీస్తున్నావు? డబ్బులు సంపాదించుకోవడానికి సినిమాలు తీస్తున్నావు. మేము ప్రజాసేవ చేయడానికి సినిమాలు తీస్తున్నావా? ఏం ప్రజాసేవ చేసినావు అబ్బా నువ్వు చెప్పు. నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి నువ్వు సినిమాలు తీసుకుంటున్నావు, తీసుకో. ఎవరైనా ఏదైనా విమర్శిస్తే నేను తీసుకోను, వాళ్ళు రోడ్డు మీద డ్యాన్స్ చేసేటట్టు కాదు, అదంత సులువు కాదు, నేను ఒక్కనే గొప్పోడిని, నేనే ప్రొడ్యూసర్ని, నేనే తీస్తాను, నాకంటే ఇంక ఎవరు తీయలేరు అన్నట్టు నువ్వు మాట్లాడడము నీ అవివేకానికి అది నిదర్శనం. ఏం రత్నంకే చెప్తున్నా, నీ హీరో దగ్గర నుంచి నీకేమన్నా ఆ రోగం అంటుకుందేమో కానీ ఎవరైనా విమర్శిస్తే ఆ విమర్శలో ఏముంది అన్నది ఆలోచించడం నేర్చుకో, నీకే మంచిది. ఏం రత్నం ఇట్లా వచ్చేసి అంబటి రాంబాబు గారినో ఇంకొకరినో నువ్వు విమర్శించుకుంటూ కూర్చుంటే నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే. నువ్వు సినిమా తీసి ఎవడికి లాభం? నేను ఒక్క ప్రశ్న అడుగుతున్నా సూటిగా, ఎవనికి లాభం? అంబటి రాంబాబు గారు సినిమా టికెట్ రేట్లు పెంచి దోచుకుంటున్నారంటే పబ్లిక్ ఇంట్రెస్ట్తో ఆయన మాట్లాడారు, పబ్లిక్కి నష్టం అన్నట్లు మాట్లాడారు. ఏం నీ సినిమాకే 600 టికెట్లు ఏం స్పెషల్ ప్రివిలేజ్ ఏమి? ఏం చేసినావు నువ్వు? డూపుని పెట్టి సినిమా తీసినావు. డూప్ అంటే హీరో మాత్రమే డూపు కాదు, గుర్రాలు కూడా డూప్ అంట. ఈ కథలు కూడా కదలవంట గుర్రాలు. నువ్వు మభ్యపెట్టి నువ్వు ఒక డొక్కు సినిమా తీసి విఎఫ్ఎక్స్ వెనకాల గ్రీన్ స్క్రీన్ పెట్టి విఎఫ్ఎక్స్ సినిమా తీసి ఒక డూపు గానితో సినిమా 70% సినిమా తీసి నువ్వు 600 టికెట్ పెడతావా? అది ప్రజల్ని మోసం చేయడం కాదు. నీలాగా మోసం చేయడం అంబటి రాంబాబుకు రాదు, నేను ఒప్పుకుంటా. నువ్వు చేసే మోసానికి మళ్ళీ ఈరోజు వచ్చేసి ఎవరు మాట్లాడకూడదంట. సినిమా ఎత్తిపోయింది. ఎందుకు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అని నువ్వు చెప్పుకుంటున్నావు? పైసల కోసం కాదు, అది ప్రజలను మోసం చేయడం కాదు. ప్రశ్నిస్తే నీకు రోగం వస్తుందా? ఏం రత్నం గారు, కొంచెం మాట్లాడేటప్పుడు పొలిటీషియన్స్ని కానీ ఇంకొకరిని కానీ గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి. రోడ్డు మీద డ్యాన్స్ చేయడం కాదు, సినిమాలు తీయమను. ఎవడు అడిగినాడు నిన్ను సినిమాలు తీయమని? నువ్వు సినిమా తీయకపోతే ఎవరికైనా కానీ నోట్లో ముద్ద దిగట్లేదా? ఎవరికైనా దినం గడవట్లేదా? ఎవరికైనా వాడి పనులు వాడు చేసుకోవడం లేదా? ఎవడు అడిగినాడు నిన్ను సినిమా తీయమని? ఈయన సినిమా కంటే 5 ఏళ్ళు కష్టాలు వచ్చినాయంట. మరి నువ్వు నీ సినిమాలోని కథానాయుడు ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు 2 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు కూడా కోవిడ్ వచ్చింది. దాని గురించి మాట్లాడండి. నీ సినిమాకే ఇబ్బందులు వచ్చినాయా? ప్రభుత్వానికి లేదు. మళ్ళా అప్పుడు మీ హీరో ఎర్రి పట్టినట్టు పిచ్చి పట్టినట్టు ఏంటికి రోడ్డు ఎక్కి మురిగినాడు? దాని గురించి కూడా నీ హీరోని చెప్పమను. అంబటి రాంబాబు గారు ఒక మాట అంటానే అంత తట్టుకోలేరే.
మీ కథానాయకుడు మీరన్న సొట్టకూతలన్నీ సినిమా రిలీజ్ ఫంక్షన్లో గలీజ్ మాటలు దేనికి? ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు అది చేశారు ఇది చేశారు అని చెప్పేసి ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారిని అనకపోతే మీకు పూట గడవదు. వేరే వాళ్ళు ఎవరన్నా అంటే మాత్రం రోషం పొడుచుకొస్తుందా? AM రత్నం సినిమాలు తీసుకో, నీకు లాభం రావాలని నేను కూడా కోరుకున్నా, సొట్టకూతలు వద్దు.